నమస్కారం. The nagraj show కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక స్వాగతం. మూఢనమ్మకాలను వ్యతిరేకిస్తూ స్వామి వివేకానంద చేసిన ఉపన్యాసం ఇది. ఈ ఉపన్యాసంలో ఆయన చెప్పిన కథ మూఢనమ్మకాలలో జీవించే వారికి చెంపపెట్టు లాంటిది. ఆయన ప్రతి మాట మనలో ఆలోచనలు రేకెత్తిస్తుంది. మానవుడి మంచి చెడులకు కారణం అతని కర్మలే కానీ నక్షత్రాలు, జాతకాలు కాదు అని నొక్కి చెప్పిన ఆయన ఉపన్యాసం విందాం రండి.
The nagraj show కి స్వాగతం. The nagraj show కి స్వాగతం.
దక్షిణ భారతదేశంలో ఒక సుప్రసిద్ధమైన వంశం ఉండేది. ఆయా కాలాలలోని సుప్రసిద్ధ వ్యక్తుల జాతకాలను జన్మకాలం నుంచి గుణించి వ్రాయించడం ఆ వంశస్థులకు ఒక ఆచారంగా పెట్టుకున్నారు. ఈ విధంగా వాళ్ళు కొన్ని ముఖ్యమైన విషయాలను చెప్పి తర్వాత జరిగిన విషయాలతో పోల్చి చూసేవారు. ఇలా ఒక 1000 సంవత్సరాలు గడిచిపోయాయి. చివరకు వారు వాటిలో కొన్ని ఐక్య భావాలను కనుక్కున్నారు. వాటికి సాధారణ ధర్మాలను, సిద్ధాంతాలను ఏర్పరిచి రాయించి పెద్ద గ్రంథంగా చేశారు. ఆ వంశం అంతరించిపోయింది. కానీ దాన్ని వ్రాసిన జ్యోతిష్కుల వంశం అలాగే ఉంది. ఈ గ్రంథం వారి స్వాధీనంలోకి వచ్చింది. జ్యోతిష్శాస్త్రం ఇలా రూపొంది ఉండవచ్చును అని నా అభిప్రాయం. జ్యోతిష్శాస్త్ర వివరాల మీద అధిక శ్రద్ధ చూపడం వలన అది హిందువులకు చాలా పెద్ద కీడు చేసింది అని నేను నమ్ముతాను. ఇది పెద్ద మూఢాచారాలలో ఒకటి. గ్రీకులు జ్యోతిష్శాస్త్రాన్ని భారతదేశానికి తీసుకొని వచ్చి హిందువుల నుంచి ఖగోళ శాస్త్రాన్ని తీసుకొని దానిని యూరప్కు తీసుకువెళ్లారని నేను భావిస్తాను. భారతదేశంలో రేఖాశాస్త్ర పథకాన్ని అనుసరించి నిర్మించబడ్డ కొన్ని యజ్ఞ వేదికలు ఉండడమే దీనికి కారణం. నక్షత్రాలు ఒక్కొక్క కూటమిలో ఉన్నప్పుడు కొన్ని కొన్ని కర్మలు చేయాల్సి వచ్చేది. కాబట్టి గ్రీకులు హిందువులకు జ్యోతిష్యాన్ని ఒసగి హిందువుల నుంచి ఖగోళ శాస్త్రాన్ని స్వీకరించారని నా భావన. అద్భుతమైన జ్యోతిష్యం చెప్పిన కొంతమంది జ్యోతిష్కులను నేను చూశాను. కానీ వాళ్ళు నక్షత్రాల వలన కానీ తత్సంబంధమైన వాటి వలన కానీ చెప్పారని నమ్మడానికి నాకు కారణం కనిపించడం లేదు. అనేక సందర్భాలలో కేవలం అది మన మనఃపఠనమే. కొన్ని సమయాలలో అద్భుత విషయాలు చెప్పబడ్డాయి, కానీ అనేక విషయాలలో అది అర్థం లేని చెత్త.
లండన్లో ఒక యువకుడు నా వద్దకు వచ్చి రాబోయే సంవత్సరం నేనేమవుతాను అని అడిగాడు. నన్ను ఎందుకు ఇలా అడుగుతున్నావు అని నేను అతన్ని అడిగాను. నా డబ్బు యావత్తూ పోయింది, నేను దరిద్రుణ్ణయ్యాను అన్నాడు అతడు. అనేకులకు ధనమే దైవం. సర్వస్వం కోల్పోయి నిరుపేదలైన వారు ధనం సంపాదించడానికి అన్ని రకాలైన చిత్ర విచిత్రాలైన పద్ధతులను అవలంబిస్తారు. జ్యోతిష్యం మొదలైన వాటిని ఆశ్రయిస్తారు. నేను నా కర్మకు కారకుణ్ణి అని ధైర్యంగా నిలబడి చెప్పేవాడు బలవంతుడు. వృద్ధాప్యంలో అడుగు పెడుతున్న వారే అదృష్టాన్ని గురించి మాట్లాడతారు. యువకులు సాధారణంగా జ్యోతిష్యం వద్దకు వెళ్ళరు. మనం గ్రహాల ప్రభావం కింద ఉండవచ్చు, కానీ దాన్ని మనమంతా లెక్క పెట్టకూడదు. నక్షత్రాలు గుణించడం అంటే విద్య చేత, అలాంటి ఇతర ఉపాయాల చేత పొట్టపోసుకునే వారిని దూరంగా ఉంచాలి. నక్షత్రాలు రావచ్చు, దాని వలన ఏమి హాని? ఒక నక్షత్రం నా జీవితాన్ని కలతపరచగలిగితే అది ఒక గుడ్డి గవ్వకు లెక్క కాదు. జ్యోతిష్యం వంటి రహస్య విషయాలు సాధారణంగా దుర్బల మనస్సుకు చిహ్నమని మీరు తెలుసుకోండి. కాబట్టి మన మనస్సులలో అది అధికమైతే ఒక వైద్యుణ్ణి సంప్రదించి పథ్యం చేసి విశ్రాంతి తీసుకోండి. ప్రపంచం తన అర్థాన్ని తానే తెలిపేటప్పుడు దానికోసం బయటకు పోవడం అవివేకం. మానవుడి శక్తి చేతనే తెలుసుకోలేని మానవ జీవితంలో ఏ విషయమైనా మీరు చూశారా? కాబట్టి నక్షత్రాల వద్దకు ఇతర విషయాల జోలికి వెళ్ళటం ఏం లాభం? నా ప్రస్తుత పరిస్థితికి నా కర్మే సరైన కారణం. కాబట్టి జీవితాన్ని అర్థం చేసుకోవడానికి నక్షత్రాల జోలికి పోవడంలో ఉపయోగం ఏమిటి? వాటికి కొంత ప్రభావం ఉండవచ్చు, కానీ వాటి వలన భయపడడం కంటే వాటిని లెక్క పెట్టకపోవడమే మన విద్యుక్త ధర్మం. నేను ప్రబోధించే వాటిలో ఒక్కదాన్ని వక్కాణించి చెబుతాను. ఆధ్యాత్మిక, మానసిక, శారీరక దౌర్బల్యం కలిగించే దేన్ని కూడా నీ కాలి బొటన వేలితోనైనా తాకవద్దు. మానవుడిలో సహజంగానే అంతర్గతమైన శక్తి ప్రకటితమై ఉంటుంది. అదే అతడి మతం. జ్యోతిష్యం లాంటి భావనల్లో కొంత సత్యం ఉండడం నిజమైనా వాటిని విడిచేయాలి. ఒక రాజు వద్దకు వచ్చిన జ్యోతిష్కుని కథ ఒకటి ఉంది. జ్యోతిష్కుడు రాజుతో, నువ్వు 6 నెలల్లో మరణిస్తావు అన్నాడు. రాజు భయంతో అప్పుడే అక్కడే చావడానికి సిద్ధమయ్యాడు. కానీ అతడి మంత్రి చాలా వివేకవంతుడు. అతడు రాజుతో జ్యోతిష్కులందరూ మూర్ఖులని చెప్పాడు. కానీ రాజుకు మంత్రి మాటలో నమ్మకం కుదరలేదు.
జ్యోతిష్కులు మూర్ఖులని రాజుకు రుజువు చేయడం కంటే మంత్రికి వేరే మార్గం కనపడలేదు. వెంటనే ఆ జ్యోతిష్కుణ్ణి పిలిపించాడు. అతడి లెక్క సరైనదా అని మంత్రి అడిగాడు. ముమ్మాటికి తన లెక్కలో తప్పు లేదు అన్నాడు జ్యోతిష్కుడు. అయినా మంత్రిని తృప్తిపరచడం కోసం తిరిగి అంతా గుణించి తన లెక్క సరైనదే అన్నాడు. రాజు ముఖం వెలవెలబారింది. అప్పుడు మంత్రి జ్యోతిష్కుడితో, నువ్వెప్పుడు మరణిస్తావు అని అడిగాడు. 12 ఏళ్లలో అని చెప్పాడు జ్యోతిష్కుడు. వెంటనే మంత్రి కత్తి దూసి అతడి తలను ఖండించి, చూశారా మహారాజా, 12 ఏళ్లలో చనిపోతాడన్న జ్యోతిష్కుడు తక్షణమే చనిపోయాడు నా చేతిలో. అసత్యవాదిని చూశారు కదా, ఈ క్షణంలోనే వీడు చచ్చిపోయాడు అన్నాడు. మీ దేశం జీవించాలనుకుంటే వీటిని చాలా దూరంగా ఉంచండి. మంచి విషయాలకు ప్రమాణం అవి మనలను బలిష్ఠులను చేయడమే. మంచే జీవితం, దుర్మార్గం మరణం. ఈ మూఢ విశ్వాసాలు ఈ దేశంలో కుక్క గొడుగుల మాదిరి పుట్టుకొస్తున్నాయి. సహేతుకంగా ఆలోచించే శక్తి లేని స్త్రీలు వీటిని నమ్ముతున్నారు. స్వాతంత్రం కోసం ప్రయత్నించే ఈ స్త్రీలలో బుద్ధి ఇంకా వికసించలేదు. ఒక స్త్రీ ఒక నవలా శీర్షికలోని కొన్ని పద్య పాదాలను కంఠస్థం చేసి బ్రౌనింగ్ గురించి తనకంతా తెలుసు అని చెబుతుంది. మరొక స్త్రీ 3 ఉపన్యాసాలను విని ప్రపంచంలోని సర్వం తనకు తెలుసునని భావిస్తుంది. వచ్చిన చిక్కేమంటే స్త్రీలు మూఢ విశ్వాసాలను వదిలిపెట్టలేకపోతున్నారు. కానీ ఈ మార్పు దశను దాటి సుస్థిరంగా నిలువగలిగినప్పుడు వారు బాగుపడతారు. కానీ మోసగాళ్ళు వీరిని వంచిస్తున్నారు. విచారించవద్దు, నేనెవ్వరిని నిందించాలనుకోవడం లేదు. మీకు నేను నిజాన్ని తెలియచేయాలి కాబట్టి ఈ విషయాలన్నీ చెబుతున్నాను. వయస్సు మీరే కొద్దీ ప్రతి వ్యక్తి దైవాంశ సంభూతుడవుతాడని నా దృఢాభిప్రాయం. దానినెలా చేరాలో ఎరుగరు. ఆ సత్యం కోసం వారు వేచి ఉన్నారు. దుర్మార్గులు తమ వెర్రి వేషాల చేత వారిని మోసగించడానికి ప్రయత్నిస్తారు. డబ్బు కోసం ఒకడు మరొకరిని మోసగిస్తే వాడు దుర్మార్గుడని, వంచకుడని అంటారు. ఇక ఆధ్యాత్మికంగా ఇంకొకరిని వంచించాలనుకునే వాడి దుర్మార్గం ఎంత అధికమైనది! ఇది అత్యంత హేయం. సత్యం నిన్ను బలిష్ఠుణ్ణి చేసి మూఢ విశ్వాసాలకు అతీతుణ్ణి చెయ్యాలి. అదే దీని ప్రమాణం. నిన్ను మూఢ విశ్వాసాలకు అతీతుణ్ణి చెయ్యటమే తత్వజ్ఞుడి ధర్మం. ఈ ప్రపంచం, దేహం, మనస్సు కూడా మూఢ విశ్వాసాలే. మీరు అనంతమైన ఆత్మలు. మినుకు మినుకుమనే నక్షత్రాల చేత వంచింపబడటమా సిగ్గుచేటు.
మీరు అమరులు. మినుకు మినుకుమనే నక్షత్రాలు మీ వల్ల బ్రతుకుతున్నాయి. నేను ఒకసారి హిమాలయాలలో ప్రయాణం చేస్తున్నాను. మా ముందు సుదీర్ఘమైన మార్గం ఉంది. దిక్కులేని సన్యాసులమైన మేము మమ్మల్ని మోసుకుపోవడానికి ఎవ్వరినీ నియమించుకోలేకపోయాం. మాలో ఒక వృద్ధుడు అన్నాడు, బాట వందల మైళ్ళు ఎగుడు దిగుడులతో ఉంది. ఆ వృద్ధుడు తన ముందు ఏముందో చూడగానే ఇలా అన్నాడు, దీన్ని ఎలా దాటడం? నేనిక ఎంత మాత్రం నడవలేను, నా గుండె బద్దలవుతుంది అన్నాడు. నేను అతనితో, నీ కాళ్ళ వైపు చూసుకో అన్నాను. అతడు చూసుకున్నాడు. నీ కాలి కింద ఉన్న బాట నువ్వు దాటిందే కదా, నీ ముందున్నది ఆ బాటే కదా, త్వరలో అది నీ కాలి కిందకే వస్తుంది అని చెప్పాను. మహోన్నతమైన విషయాలన్నీ నీ కాలి కిందే ఉన్నాయి. ఎందుకంటే మీరు దివ్య నక్షత్రాలు. ఇవన్నీ మీ పాదాల కిందే ఉన్నాయి. మీరు గుప్పెటతో బట్టి నక్షత్రాలను మింగేయవచ్చు. మీ నిజమైన ప్రకృతి అలాంటిది. బలిష్ఠులవ్వండి, మూఢ విశ్వాసాలకు అతీతులవ్వండి, స్వతంత్రులవ్వండి. విన్నారుగా స్వామి వివేకానంద వారి రోమాలు నిక్కబొడుచుకునే ఉపన్యాసాన్ని. ఇకనైనా మనం మన మూఢ విశ్వాసాలను విడిచి సహేతుకంగా ముందుకు సాగుదాం. ప్రతి పెద్ద విజయం ఒక చిన్న అడుగుతోనే ప్రారంభమవుతుంది. ఆ అడుగును ఇప్పుడే ప్రారంభిద్దాం. ఇలాంటి మరో అద్భుతమైన స్వామి వివేకానంద వారి ఉపన్యాసంతో మరో వీడియోలో మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు. ధన్యోస్మి. శుభం భూయాత్.